హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే నూకోయడానికి కైల్లోకి వెళ్తున్నాను. అందుకోసమని పొద్దున్నే ఇడ్లీ చేసేసుకొని, సాంబార్ చేసుకొని, కారం ఉంటే అది కొంచెం బాక్స్కి పెట్టేసుకొని ఇవన్నీ అయితే రెడీ చేసుకున్నాను. పిల్లల్ని స్కూల్కి పంపించేసి వెళ్ళాలని పిల్లలిద్దరిని కూడా పొద్దున్నే రెడీ చేసేసాను. ఇంకా అన్నీ సంచికి పెట్టేసుకొని పిల్లల్ని ఆటో వస్తుంది పిల్లల కోసం, వాళ్ళని ఆటోలో వెళ్ళిపోండమ్మా అని చెప్పేసి నేనైతే బయలుదేరేసాను. ఈ రోడ్డు మీద నుంచి కట్ట దిగి కైల్లోకి వెళ్ళాలా. కట్ట అయితే జారుడుగా ఉంటుంది. సంచి ఫోను పట్టుకొని ఎట్టో జాగ్రత్తగానే దిగాను పడిపోకుండా. నేను పడిపోయేదానికంటే చేతిలో ఉన్నటువన్నీ పడిపోయి ఎక్కడ నేల పాలైపోతాయో అని అదొక భయం వేసింది. కైల్లోకి అయితే వచ్చేసానండి. ఇక్కడ నుంచి అక్కడ కనిపిస్తుంది దూరంగా, అక్కడ దాకా నడిచి వెళ్ళాలా. మా వారు అక్కడ నూకు వస్తూ ఉన్నారు. అదో అక్కడ ఉన్నారండి, కనిపించారా? అక్కడికి వెళ్ళాలా. కైల్లో అంతా కొంగలు అక్కడక్కడ ఉన్నాయి. పొద్దున్నే టిఫిన్ అనుకుంటా వాటికి, టిఫిన్ ఎత్తుక్కోవడానికి కైల్లో ఉన్నాయి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు ఇప్పుడిప్పుడు సబ్స్క్రైబర్సు. ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుంటున్న ఇప్పటి వరకు ఉన్న సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా thanks అండి. నిజంగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు చాలా హోప్ వచ్చింది. నేను కూడా ముందుకు వెళ్ళగలననే నమ్మకం అయితే వచ్చింది. మీకు మరీ మరీ చాలా thanks చెప్తున్నానండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు, నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయి అని నాకు తెలియజేస్తున్నందుకు. కైల్లోకి అయితే వచ్చేసాను. మా వారికి టిఫిన్ పెట్టేశాను. ఆయన తినంగానే ఇంకా ఇద్దరం స్టార్ట్ చేసాము. నేను వచ్చేంత వరకు ఇవన్నీ కోసి పోగులు వేస్తున్నారు. ఇంకా ఇద్దరం స్టార్ట్ చేసేసాము నువ్వు కోయడం. అవంతా కోసేసాము ఆ కైలో. ఆ కోసి బాగా అక్కడ కుప్పలు కుప్పలుగా వేసి పెట్టేసాము. ఆ కుప్పలన్నిటినీ ఇలా కట్టలు కట్టుకొని ఒక పట్ట మీద వేస్తారు. ఆ పట్ట మీద ఈ మొదటి కుప్పని వచ్చి నిలబెట్టి పెడతారు. అలా నిలబెట్టి పెట్టి తర్వాత ఈ కట్టలన్నిటినీ చుట్టూరు ఆ కుప్ప చుట్టూరు పేరుస్తారనమాట. అది పెద్ద పోగేసి ఒక పెద్ద కుప్పలాగా వేసి దాని మీద మంటలు పెట్టి కప్పెట్టి పెడతారు. ఒక వారం రోజులు కానీ.